Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్ కష్టంగా ఉంది, చికాకుల్లో ఉన్నాము, చాలా సమస్యల్లో ఉన్నాం. అప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, ఎలా మాట్లా ఎలా ఆలోచిస్తే మన సమస్య నుంచి ఆ కష్టాల నుంచి బయటకు వస్తాం, ఎలా మాట్లాడాలి ఎవరితోటని, ఇది మాట్లాడుకుందాం. ఎందుకంటే కష్టం వచ్చిందంటే అంతేనా, ఇంకా అయిపోయిందా? కాదు కదా. మన ఆలోచన మార్చుకుంటే మన జీవితం కూడా మారిపోతుంది. కష్టం నుంచి బయటికి సుఖంలోకి రాగలుగుతాం. ఎవరైనా కష్టాల్లో ఉన్నారా? అయితే శాంతంగా కూర్చొని వీడియో వినండి, ఎంత ఈజీగా బయటికి రావచ్చో తెలుస్తుంది. నెంబర్ వన్ పాయింట్ అండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు కష్టంలో ఉన్నారా? మనసు బరువుగా ఉందా? ఏదో ఒకటి వదిలిపోయిందా మీ దగ్గర నుంచిను, ఏదైనా వదిలేసి వెళ్ళిపోయిందా? అయితే ఇది మీకోసమే. ఒక్క ఎనిమిది పది నిమిషాలు వీడియో వినండి, తెలిసిపోతుంది మొత్తం సమస్యల నుంచి ఎలా బయటికి రా. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు తప్పవండి, కష్టాలు తప్పవండి. అయితే ప్రతి చిన్నవి చిన్నవిగానే ఉంటాయి, కానీ అవి మనసులోకి వచ్చి మనం ఆలోచించి ఆలోచించి పెద్ద పెద్ద పర్వతాలుగా చేసేసుకుంటాం మన మనసులో కష్టాలని. ఇప్పుడు ఏమిటి వస్తుంది మనకి? మనశ్శాంతి ఉండదు, మనసు బరువెక్కిపోతుంది, ఒంట్లో శక్తి తగ్గిపోతుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అవుతుంది కదా, బాడీలో ఇవే వస్తాయి. అప్పుడు ఆ సమయంలో మనం ఏం చెయ్యాలి ఏంటంటే, మొదట కొంచెం సేపు ఎక్కడైనా కూర్చొని ఒక అరగంట సేపు మన గురించి మనం ఆలోచించుకుంటూ ఉండాలి. కూర్చొని మన మనసుతో మన ప్రశ్నలు జవాబులు వేసుకుంటూ ఉండాలి. బాధ ఏదో వచ్చింది, తలుపు తడితే మనం తలుపు తీయం, కానీ మనమే తలుపు తీసి బాధను లోపలికి రా, నా లోపలికి రా అని ఆహ్వానించాం అనుకోండి, అప్పుడు ఏమిటవుతుంది? మనశ్శాంతి పోతుంది. గురించి చిన్న కదండి. ఒక ఉద్యోగం, ఒక అబ్బాయి ఉంటాడు, ఒక యువకుడు, అతను ఉద్యోగం చేస్తున్నాడు. సడన్గా ఉద్యోగం పోతుంది. ఉద్యోగం పోయిందని మూడు రోజులు అన్నం తినకుండా కూర్చుంటాడు. అలాగా కూర్చుండేసరికి తండ్రి ఓ రోజు పిలిచి చెప్తాడు, నీకు ఉద్యోగం పోయిందని బాధపడుతూ కూర్చుంటే ఎలాగవుతుంది? అవదు కదా. ఇప్పుడు ఒక చిన్న ఉద్యోగమే పోయింది, నువ్వు ప్రయత్నం చేసి గట్టిగా నిన్ను నమ్ముకొని నువ్వు ముందడుగేసావు అనుకో, పెద్ద నాయకుడు అవుతావేమో చూసుకో. నువ్వు అనవసరంగా కూర్చొని టైం వేస్ట్ చేస్తున్నావు కదా అని కొడుకుని ఎలాగ బుజ్జగించి హెచ్చరిస్తాడు. మన కష్టం వచ్చిందని మనం కూర్చొని ఆలోచిస్తూ నెగిటివ్గా ఆలోచిస్తూ అలా కూర్చోకుండా, ఇది వచ్చింది కదా, దీన్ని అధిగమించాలి, నేను ఇక్కడి నుంచి వేరే వెళ్ళాలి అని మంచి ఛాలెంజ్గా తీసుకొని చక్కగా ముందుకు వెళ్ళామనుకోండి, మనం మన గేమ్లో మనం ఛాలెంజ్ చేసినట్టుగా వెళ్తే మన జీవితంలో మనం ముందుకు అడుగు వేయగలుగుతాము. లేదంటే ఆ కష్టంలో కూర్చుని అలాగే అక్కడే ఉండిపోతాం. ఎప్పుడైనా కూడా ఆలోచించడం బదులు దాని సమస్యని పరిష్కారం వెతుక్కోండి. నేను ఈ సమస్యను పరిష్కారం చేసుకోగలను, ఈ కష్టం నుంచి నేను బయటికి ఎక్క బయటికి రాగలను అని నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, సరిపోతుంది. అప్పుడు మీలో శక్తి పుంజుకొని వస్తుంది, బలము శక్తి కూడా వాటంతట అవే తన్నుకొని తన్నుకొని బయటకు వచ్చి వాటి నుంచి బయటికి రావాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ కావాలంటే ముందు మీ మనసులో స్ట్రెస్ తగ్గాలంటే ఏం చేయాలి? కొంచెం బాడీని కదపండి, అంటే వాకింగ్ చెయ్యండి, ఎక్సర్సైజ్ చేయండి, ఏమన్నా చెయ్యండి. ఎందుకు అంటే ఒకే దగ్గర కూర్చొని ఉంటే అదే ఆలోచన వస్తాయి. ఇలా కదులుతూ ఉన్నాం అనుకోండి, మనసు మారుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఆలోచన మంచి ఆలోచనలు పరిష్కారం నుంచి బయటికి రావడానికి ఆలోచనలు మనకి దొరుకుతాయి. ఓకే, ఫ్రెండ్స్తో మాట్లాడండి, లేదా మీకు క్లోజ్ కజిన్స్ ఉంటే మాట్లాడండి, ఎవరితోటో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మీలో ఉన్న బాధ మంట అన్నీ బయటికి వెళ్తాయి. అలా లేదు మీలోనే మీరు ఉంచుకున్నారనుకోండి, పొయ్యిలో పెట్టిన కట్టె మండినట్టు అలా మండుతూనే ఉంటుంది ఆ బాధ కానీ, ఆ సమస్య కానీ, ఆ కష్టం కానీ. కాబట్టి అవి మీరు బయటికి పంపించేయాలి. మీ బాధ అంటే అలా బాధని చెప్పుకోక్కర్లేదు, వేరే వాళ్ళతో మాట్లాడితే మనసు కొంచెం మారుతుంది. మారి మీ సమస్యను మీరు పరిష్కరించేందుకు మంచి మంచి ఆలోచన, కొన్ని మీ మీద మీకు నమ్మకం, విశ్వాసం పెంచుకోండి. అనుకోండి, కష్టం వచ్చింది, ఇంతకుముందు రాలేదా కష్టం వచ్చింది కదా, దీనికన్నా పెద్ద కష్టం వచ్చింది కదా, దాన్ని దాటాను కదా, ఇది ఎందుకు దాటలేను నేను, ఇది చిన్నదే కదా. ఎప్పుడూ కూడా మనం ముందు వెళ్ళిపోయిన కష్టాన్ని పెద్దదిగా ఊహించుకోవాలి, వచ్చిన కష్టాన్ని చిన్నదిగా ఊహించుకోవాలి. ఊహించుకుంటే దీన్ని కూడా చిన్నదాన్ని కూడా చాలా చక్కగా దాటగలుగుతాం. కాబట్టి అబ్బా అంత పెద్ద కష్టాన్ని దాటి ఈ చిన్న కష్టం నేను ఎందుకు భయపడుతూ కూర్చున్నా, చిచ్చిచి నా మీద నాకు నమ్మకం ఉంది, నాకు విశ్వాసం ఉంది, లే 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 అని మనసుకు మీరు నచ్చ చెప్పుకొని లేచి ఆ కష్టాన్ని దాటే ప్రయత్నం చెయ్యండి. మీకు మీరు బూస్టింగ్ ఇచ్చుకోండి, మీకు మళ్ళీ మీరు నమ్ముకోండి, మీకు మీరు సపోర్ట్ చేసుకోండి. అలా చేసుకుని ఉన్నప్పుడు ఈ సమస్య కూడా దాటిపోతుంది, మీరు హాయిగా సంతోషంగా నిలబడగలుగుతారు. ఇంకా కాదు, మీరు అలా నిరాశగా ఉన్నప్పుడు ఒక్కసారి కూర్చొని మీ మనసుతో మీరు మాట్లాడి, నేను ఇన్ని కష్టాలు దాటిని ఇన్ని చేశాను, నేను ఇది దాటలేనా, ఇది దాటగలను కదా, నన్ను ఎందుకు ఇంత వంచన చేస్తున్నావు నువ్వు, నాకు ఎందుకు భయాన్ని కలిగిస్తున్నావు అని మనసు గట్టిగా నాకు చెప్పి నిలబడి మళ్ళీ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి ఆ కష్టం నుంచి ఎలా బయటికి రావాలి, ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అయింది, మధ్యలో జరిగింది ఏమిటి అన్నీ ఆలోచించి అప్పుడు ఆ సమ కష్టాన్ని ఎక్కడుందో, ఆ సమస్యను ఎక్కడుందో అక్కడే పరిష్కారం కూడా దొరుకుతుంది. మనం చెప్పుకుంటే, మనం ధైర్యంగా చూసుకుంటూ మీకు మీరు విలువ ఇచ్చుకుంటూ మీ మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంచుకుంటూ చూస్తే మీకు ఆటోమేటిక్గా మీ ధైర్యం కూడా వస్తుంది. కాబట్టి అలా చేయండి. ముందు సమస్య ఎక్కడుందో, ఎక్కడ పుట్టింది, ఎక్కడ ఎండ్ అయింది, మధ్యలో జరిగింది ఏమిటి, ఈ మూడు పాయింట్లు తీసుకుంటే సమస్యని ఈజీగా పరిష్కారం చేసుకోగలుగుతాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సమస్యలు వచ్చేయి వచ్చేయి అని కూర్చోకుండా సమస్యని మనం ఎలా ఎదుర్కొంటే ముందు ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మన ఆత్మవిశ్వాసం కావాలి, మన మీద మనకి నమ్మకం కావాలి. నేను చెయ్యగలను, నేను ఉండగలను, నేను చెందగలను, నాకేమీ కాదు, ఎవరన్నా మన వచ్చి పిరికి మందు పోసినా మీరు భయపడుతున్నారు, భయపడి నాకేం లేదు, ఎంతకన్నా తలదన్నే సమస్యలు వచ్చాయి, నేను ఎన్నో ఎదుర్కొన్నాను, ఇదే పాటి నేను చేసుకోగలను, మీ సలహాలు వద్దు, మీ సంప్రదింపులు. కొంతమంది చెడగొట్టడానికి వస్తారు, కొంతమంది మంచి కోసం వస్తారు, అన్ని రకాలు ఉంటాయి. కానీ వాళ్ళందరినీ కూడా నవ్వుతూ తిరస్కరించి గొడవలు పెట్టుకోకుండాను చక్కగా నవ్వుతూ తిరస్కరించేసి మీకు మీరు నచ్చజెప్పుకొని మీరు మాట్లాడుకోండి, అంతే. మీరు చెప్పుకొని మాట్లాడుకున్నారనుకోండి, మీరు ఆటోమేటిక్గా సమస్యల్ని అధిగమించగలరు.
ఇప్పుడు లాస్ట్లో నేను చెప్పేది ముగింపుగానే ఏంటంటేనండి, మీ చేతిలో రెండే మార్గాలున్నాయి. బాధలో మునిగిపోయి అలా కూర్చోవడం, కూర్చొని ఏడుస్తూ మీలో మీలో కుంగిపోవడం. లేదు, రెండవది బాధను ఒక సాధనంగా మార్చుకొని మీరు బలంగా మారడం. రెండిట్లో ఏది చేసుకుంటారో అది మన మన చేతిలోనే ఉన్నాయి రెండు నిర్ణయాలను. మనమే చేసుకోవచ్చు ఏ నిర్ణయమైనా. మీరేం చేసుకుంటారు ఈ టైంలోని? మీరు కష్టంలో ఉంటే ఏం చేసుకుంటారు? ఈ రెండిట్లోని కామెంట్లో పెట్టండి, ఎవరు ఏది చేసుకుంటారో ఎలా ఉంటుందని. ఓకేనా? కాబట్టి మీరు నిర్ణయం ఏం తీసుకుంటారు? మీరు ఈ కథ విన్నారు, ఈ మాటలు విన్నారు కదా. మీరు ఒకవేళ కష్టంలో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, ఈ రెండిట్లో ఏది నిర్ణయం తీసుకుంటారు? పాజిటివ్గా ఆలోచించి సమస్యను వెతుక్కుంటూ పరిష్కారాన్ని వెతుక్కుంటూ వెళ్తారా? అబ్బా నా సమస్య మీ మీద మీ నమ్మకం పెట్టుకుని ముందుకు సాగుతారా? లేదు నాకు నేనేమీ చెయ్యలేను, నేను చేతకాని వాళ్ళని, నేను ఇలాగే ఉంటాను అని చెప్పి అక్కడే ఉంటారా? చూసుకోండి. ఎప్పుడు ఆకాశం ఎప్పుడు నల్లగా ఉండాలని కోరుకోకూడదు, ఆకాశం ఎప్పుడు తెల్లగా ఉండాలనే కోరుకుంటాం. అలాగే మా మనసు కూడా ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలనే కోరుకోవాలి. కాబట్టి మన జీవితం మారాలంటే మన ఆలోచనలు మారాలి, మన మనసులో నెగిటివ్ థింకింగ్ పోవాలి, పాజిటివ్గా రావాలి. ఎన్నో ఆలోచనలు, ఆలోచన విధానాలు మార్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన మనసు మన ఆలోచన మారిందనుకోండి, మన జీవితం కూడా సాఫీగా అవుతుంది. ఇవన్నీ మారితే సరిపోదు, వీటితో పాటు మన మీద మనకు నమ్మకం, ఆత్మవిశ్వాసం కూడా పెంచుకుంటూ ఉండాలి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న మంచి మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అలాగే మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్త వాళ్ళు, మొదటిసారి చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మిగిలిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అందరికీ పనికొచ్చే టాపిక్ కాబట్టి. నిన్న ప్రశ్న అడిగాను చూసారా, నీళ్లుంటాయి నది కాదు, తలుపులుంటాయి కానీ ఈ ఇల్లు కాదని. అదేంటి? కళ్ళు. కళ్ళలో నీళ్లుంటాయి, నది కాదు. తలుపులంటే రెప్పలు, రెప్పలుంటాయి కదా, ఇల్లు కాదు. అది జవాబు, కళ్ళు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, చీమలు కనిపెట్టలేని షుగర్ ఏమిటి? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. ఓకేనా? వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.